RG one area పరిధిలోని ఓల్డ్ ఎయిటీన్ మెగావాట్ల పవర్ ప్లాంట్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన పార్కును గురువారం లాంఛనంగా ప్రారంభించారు. RG one GM D Lalit Kumar ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి సింగరేణి డైరెక్టర్ డి సత్యనారాయణరావు, ఆయన సతీమణి హరిణి సత్యనారాయణరావు ముఖ్య అతిథులుగా హాజరు కాగా వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన డైరెక్టర్ దంపతులు రాజీవ్ రహదారి ప్రక్కన నూతనంగా ఏర్పాటు చేసిన పార్కును ప్రారంభించి మొక్కలు నాటారు. భక్తుల సౌకర్యార్థం అన్నప్రసాద వితరణ కోసం నిర్మిస్తున్న షెడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ సత్యనారాయణరావు మాట్లాడుతూ ఐదు లక్షల రూపాయల అంచనా వ్యయంతో పార్కులు ఆహ్లాదకరంగా తీర్చిదిద్దామంటున్నట్లు తెలిపారు. దుర్గామాత దర్శనానికి వచ్చే భక్తులతో పాటు రాజీవ్ రహదారి ప్రక్కన రోడ్డు నుండి వెళ్ళు వాహనదారులు, పాదాచారులు సేద తీరేలా పార్కులో తగు ఏర్పాట్లు చేపడతామని చెప్పారు.
ఇంకా ఈ పౌరస్ కాలనీ టెంపుల్ మేము కూడా కూడా పౌరస్ కాలనీలో మేము దాదాపు పదమూడు సంవత్సరాలు ఉన్నాము. అప్పుడంతా మా అత్యంత ప్రీతిపాత్రమైన టెంపుల్. ఇక్కడ మా ఏం కోరుకుంటే అవన్నీ కూడా నెరవేరినాయి. అంటే మా కుటుంబ పరంగా కానీ, కంపెనీ పరంగా కానీ, లేకపోతే అన్నీ కూడా వాళ్ళ చదువులు కానీ అన్నీ కూడా చక్కగా నెరవేరినాయి. అట్లాగే మేము చూస్తుంటాం వేడుకల్లో కూడా అది మనం ఈ స్థల ప్రాబల్యం ఏమో ఇక్కడ ఉన్న అమ్మవారు కూడా చాలా శక్తివంతమైంది. అందరినీ కూడా ఎక్కువ మంది జనం బాగా ప్రతి అకేషన్లో కూడా నేను చూస్తుంటాను, బాగా హోల్ హార్టెడ్ పార్టిసిపేషన్ ఉంటుంది. మేము వెళ్ళిపోయిన తర్వాత కూడా మేము ఇక్కడ అంతా నిత్య పూజలు కంటిన్యూస్గా జరుగు మేము ఉన్నప్పుడు జరుగుతుండేవి, తర్వాత కూడా మేము అది కంటిన్యూ చేసాం అనమాట. సో అటువంటి పౌరస్ కాలనీ అమ్మవారి టెంపుల్ని ఎంత సుందరంగా ఈ గార్డెన్తోనూ సుందరంగా తీర్చిదిద్దినందుకు, అట్లాగే ఇంకా ఒక అన్నదాన షెడ్ కూడా అది ఒక ప్లానింగ్లో ఉంది. అది కూడా భూమి పూజ శంకుస్థాపన వాళ్ళ పెట్టారు. ఇది కూడా తొందరలో సాకారం అయ్యి ఈ టెంపుల్ సింగరేణికే తలమానికం కావాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. దానికి కావలసిన అన్నీ కూడా అన్ని శక్తియుక్తులు, అట్లాగే దానికి కావాల్సిన అన్ని వసతులు అమ్మవారు కృప మూలాన అన్నీ మన కళ్ళన్నీ సాకారం అవుతాయని చెప్పేసి ఇంకా దినదిన ప్రవర్ధమానం అవుతుంది ఈ గుడి అని చెప్పేసి నేను ఆశిస్తూ, దీనిలో ఉన్న ముఖ్యంగా టెంపుల్ కమిటీ మెంబర్స్, అలాగే ఆర్జీ వన్ జిఎంఆర్ లలిత్ కుమార్ వారి ఆధ్వర్యంలో పనిచేసిన మిగతా డిపార్ట్మెంట్ హెడ్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు ఆంజనేయ ప్రసాద్, రవీందర్ రెడ్డి, ధనలక్ష్మీభాయ్, హనుమంతరావు, చిలక శ్రీనివాస్, ఎల్ రమేష్, భీమా జితేందర్ సింగ్, కర్ణ వరప్రసాద్, నాగేశ్వరరావు, లక్ష్మీరాజు, వీరారెడ్డి, సాంబశివరావు తదితరులతో పాటు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.